పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయము 30వ వచనము. నేను దేశమును పాడు చేయకుండునట్లు దాని ప్రాకారములను దిట్టపరచుటకు, ప్రాకార సందులలో నిలుచుటకు అర్హులైన వారు ఎవరైనను ఉన్నారా అని ఎంత వెదకినను ఒకడును కనబడడాయను. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువు పాడు చేయువాడు కాదు, మనలను బాగు చేయువాడే. పాడైపోయిన మనలను బాగు చేయాలన్న తలంపుతోనే ఆయన పరలోకాన్ని విడిచి భూలోకం వచ్చాడు. శిలువపై తన ప్రాణాన్ని అర్పించాడు. దీన్ని గుర్తించలేని మనం దినదినము చెడిపోతూ ఉన్నాము. చెడిపోయిన మనం త్రాగుడు, జూదము, వ్యభిచారము, విగ్రహారాధన, లంచగొంటితనము, బలత్కారములతో నింపబడిన వారమై దేశాన్ని, ప్రపంచాన్ని చెడగొట్టుచున్నాము. నోవా దినములలో భూలోకము దేవుని సన్నిధిలో చెడిపోయి బలత్కారముతో నిండియున్నప్పుడు భూమి మీద నరులను పుట్టించినందుకు దేవుడు సంతాపపడ్డాడు. భూలోకమును పూర్తిగా పాడు చేయాలి అని అనుకున్నాడు. కానీ మనసొప్పక పాడైపోతున్న ప్రాకార సందుల్లో నిలబడుటకు అర్హులైన వారు ఎవరైనా ఉన్నారా అని వెదకి నోవాను కనుగొని నోవాను బట్టి ఓడలోనికి వచ్చిన వారినందరినీ కాపాడాడు. ఐగుప్తు దేశము కరువుతో నాశనమైపోతున్న దినాలు రాబోవుచుండగా దేవుడు యోసేపును కనుగొని ఆ దేశానికి, ఆ చుట్టుప్రక్కల దేశాలకు ఆహారాన్ని ప్రసాదించే అన్నదాతగా యోసేపును దీవించాడు.
ఈనాడు కరువు కాటకాలతో నాశనమైపోతున్న దేశాలను కాపాడడానికి యోసేపు లాంటి పరిశుద్ధులు, పాపానికి దూరంగా ఉండేవారు, నమ్మకస్తులు ఎంతైనా అవసరం ఉంది. ప్రభువు నీలో, నాలో, మనందరిలో కనుగొనగలడా అలాంటి పరిశుద్ధతను, పాపానికి దూరంగా ఉండే స్వభావాన్ని? యెరూషలేము ప్రాకారములు పడద్రోయబడి, గుమ్మాలు కాల్చబడి, యూదులు చెరపట్టబడినప్పుడు దేవుడు ఆ పట్టణాన్ని బాగు చేయాలనుకున్నాడు. నెహెమ్యాను ఎన్నుకొన్నాడు. నెహెమ్యా ఆ పట్టణము కొరకు కూర్చొని ఏడ్చి తన పాపాలను, తన పితరుల పాపాలను ప్రభువు ఎదుట ఒప్పుకొని ఉపవాసముండి విజ్ఞాపనా ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు యెరూషలేము ప్రాకారాలను తిరిగి కట్టించాడు. నేడు అనేక క్రైస్తవ సంఘాలు ఆధ్యాత్మికంగా పతనావస్థలో ఉన్నవి. అనేక మంది క్రైస్తవులు సాతాను బంధకాలలో చిక్కుకొని అన్యుల చేత అవమానింపబడుతూ, తృణీకరింపబడుతూ ఉన్నారు. సంఘాలు విశ్వాసంలో అభివృద్ధి చెందుటకు, సంఘాలలో ఉజ్జీవము రగిలింపబడుటకు, సాటి మనిషికి గల సాతాను బంధకాలను పగులగొట్టుటకు కూర్చొని ఏడ్చి విజ్ఞాపన చేసే నెహెమ్యా లాంటి వారు ఎక్కడున్నారు? ప్రాకారములను దిట్టపరచుటకు, ప్రాకారముల సందులలో నిలబడి విజ్ఞాపనలు చేయుటకు ఎవరైనా ఉన్నారా అని ఎంత వెదకినను కనబడలేదే అని మన ప్రభువు చింతిస్తున్నాడు. నీవైనా నేనైనా సిద్ధపడగలమా? ఆత్మపరిశీలన చేసుకుందాం. దేవుడు ఈ వివరణను దీవించునుగాక.